ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. కార్తీక మాసం భక్తి, దీపం, జ్ఞానంతో నిండిన పవిత్ర సమయం. ప్రతిరోజు ఒక కొత్త ఆధ్యాత్మిక సందేశం. ఇది ChandanaAbhi channel అందిస్తున్న కార్తీక పురాణ కథల సిరీస్ మూడవ రోజు కథ. ఈరోజు తెలుసుకోబోతున్నది బ్రహ్మదేవుని అహంకారం శివుని జ్ఞానజ్యోతిలో ఎలా కరిగిపోయిందో. జ్ఞానదీపం, శివుని ఉపదేశం. మొదటి రోజున అనంత జ్యోతి ప్రత్యక్షమైంది. రెండవ రోజున గంగా నదిలో తేలిన ఒక చిన్న దీపం ఎలా భక్తుడి జీవితాన్ని మార్చిందో తెలుసుకున్నాం. మూడవ రోజు బ్రహ్మదేవుని అహంకారం గురించి తెలుసుకుందాం. ఒకరోజు బ్రహ్మదేవుడు తన సృష్టి మీద గర్వంతో నిండిపోయాడు. అతను అన్నాడు, ఈ లోకాన్ని సృష్టించింది నేనే, నాకంటే గొప్పవాడు ఎవరు అని. విష్ణుదేవుడు చిరునవ్వు నవ్వి అన్నాడు, సృష్టించావు, కానీ నిలబెట్టింది నేనే. సృష్టి వెనుక ఉన్న శక్తి ఎవరో తెలుసుకో అన్నారు. ఇద్దరి మధ్య తర్కం ప్రారంభమైంది. ఎవరు ప్రధానుడు, ఎవరు గొప్పవారు, ఎవరు సర్వశక్తిమంతుడు అని. అప్పుడే ఆకాశమంతా ప్రకాశించే ఒక అనంత జ్యోతి ప్రత్యక్షమైంది. అది అంతం లేని కాంతి, మొదలు లేని శక్తి. విష్ణువు ఆ జ్యోతి పాదం కనుగొనడానికి పాతాళానికి వెళ్ళారు. బ్రహ్మ ఆ జ్యోతి శిఖరం వెతికేందుకు ఆకాశంలోనికి ఎగిరాడు. విష్ణు ఎంత వెతికినా జ్యోతి అంతం దొరకలేదు. బ్రహ్మ కూడా అలసిపోయాడు. కానీ అహంకారంతో అబద్ధం చెప్పాడు. నేనే ఆ జ్యోతి శిఖరం చూశాను అన్నాడు. అప్పుడు ఆ జ్యోతి నుండి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన ముఖం కాంతివంతంగా, గంభీరంగా ఉంది. శివుడు అన్నాడు, బ్రహ్మ, అబద్ధం చెప్పడం అంటే నీలోని అజ్ఞానం. జ్ఞానం లేని అహంకారం నిన్ను చీకటిలోనికి నెడుతుంది. బ్రహ్మ తల వంచి శివుని పాదాలపై నమస్కరించాడు.
శివుడు అతన్ని ఆశీర్వదించారు.
అహంకారం ఉన్నవాడు కాంతి చూడలేడు. జ్ఞానం ఉన్నవాడు మాత్రమే నా సత్యాన్ని గ్రహించగలడు. అప్పటి నుండి భక్తులు ఈ మూడవ రోజు దీపం వెలిగించడం ప్రారంభించారు. ఈ దీపం జ్ఞానదీపం. అది మన అహంకారాన్ని దహనం చేస్తుంది. ఈరోజు పూజలో శివలింగానికి దీపం వెలిగించండి మరియు మౌనంగా ఈ జపం చేయండి. ఓం జ్ఞానేశ్వరాయ నమః. శివుడు చివరగా అన్నారు, నీలోని అహంకారాన్ని దహనం చేసుకో, నీలోని జ్ఞానజ్యోతిని వెలిగించుకో. అప్పుడే నేనే నీలో నివసిస్తాను. ఓం జ్ఞానేశ్వరాయ నమః.
ఓం నమః శివాయ. అలా బ్రహ్మదేవుని అహంకారం శివుని కాంతిలో లయమైంది. శివుడు భక్తులకు చెప్పిన సత్యం: నీలోని అహంకారం నశిస్తేనే జ్ఞానజ్యోతి వెలుగుతుంది. నీలోని అహంకారం నశిస్తేనే జ్ఞానజ్యోతి వెలుగుతుంది. ప్రతి భక్తుడు ఈరోజు ఒక దీపం వెలిగించాలి. అహంకారం దహనమవ్వాలి, జ్ఞానం విరజిమ్మాలి. ఇది ChandanaAbhi channel అందిస్తున్న కార్తీక పురాణం మూడవ రోజు కథ. మరిన్ని భక్తి కథలు వినాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు సాయంత్రం దీపారాధన చేయండి.